My God. ఓ, ఎన్ని స్టెప్స్ ఎక్కి వచ్చిందండి హార్స్. ఇదంతా కొండ, బాగా వర్షాలు పడినప్పుడు జారి విరిగి కిందకు జారిన కొండ మొత్తం ఇదంతా. యాక్చువల్లీ డిసెంబర్ జనవరి టైంలో అయితే, హాయ్ మామయ్య, హాయ్ హాయ్ అత్తయ్య. సో డిసెంబర్ జనవరి టైంలో అయితే స్నో, మొత్తం స్నో ఉంటుంది, ఫుల్గా నిండిపోయి ఉంటుంది. చూడండి ఎంత జారుతుంది. My God, route చూడండి, నేను వెళ్తున్న horse. My God, go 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 అమ్మా, మంచి బిడ్డ కదా, గో గో. సో యాక్చువల్లీ గుర్రంలో వెళ్ళాలంటే కూడా ధైర్యం ఉండాలండి, ఎందుకంటే ఇది మామూలు ప్లేస్ కాదు కదా. అబ్బో, మనం ఎత్తినంత ఫీల్ వస్తుంది, గుర్రం ఎక్కడం కాదు, మనం ఎక్కినంత ఫీల్ వస్తుంది. యాక్చువల్లీ నా నోరు నాలుక అంతా అని అయిపోయింది, ఎందుకంటే చలికి తిమ్మురెక్కినట్టు. చూడండి యమునిని జారుతుంది యముని. అక్కడ నుంచి ఇప్పుడు మనం పైకి వచ్చాం, ఇంకా చాలా డౌన్ నుంచి వచ్చాం. అత్తయ్య మామయ్య ఫ్రంట్ తెల్ల గుర్రాల్లో పోతున్నారు, నేను మా హస్బెండ్ బ్రౌన్ అండ్ బ్లాక్ హార్సెస్లో వెళ్తున్నాం. హాయ్ చిన్నా. ఎస్, మీరందరూ కూడా చూసి నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా ఉద్దేశం ఏమంటే, మీరు ఇక్కడికి రాలేకపోయినా నేను ఇదంతా మీకు కూడా చూపించగలిగితే అదొక హ్యాపీ థ్రిల్. మాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది, మీకు చాలా థ్రిల్లింగ్ అనిపిస్తుంది. చూడండి మా హార్స్ ఒక్కొక్కసారి చాలా ఫాస్ట్ పోతా ఉంది, ఒక్కోసారి లోయలోకి వెళ్ళిపోతానంటుంది. అందులో ఈ హార్స్కి చాలా మెడకు కూడా చాలా గంటలు కొట్టుకొచ్చారండి, ఎందుకంటే ఇది కొంచెం మొండిది, అల్లరిది అండ్ చాలా అతి కూడా. చూడండి, సో అందుకని అతను పట్టుకుని తీసుకెళ్తాను. నేను ఫస్ట్ ఈ హార్స్ ఎక్కడానికి భయపడ్డాను, వద్దు వద్దు అని. కానీ తర్వాత లేదు మా హస్బెండ్ ఉన్నాను కదా నేను రా అని చెప్పి ఆయనకి సాఫ్ట్ ఇచ్చారు, నాకే కొంచెం ఇచ్చారు. Thank you.